పెళ్లికి ముందు కావచ్చు పెళ్లి తర్వాత కావచ్చు ఇల్లీగల్ కాంటాక్ట్స్ అనేవి ఎక్కువగా ఉంటున్నాయి ఈ జనరేషన్లో అసలు దానికి మీరు ఏమంటారు అత్త మొన్నో పడిపోయింది ఇంకెవరో కోడలు మామూలు ఇలాంటివన్నీ రెగ్యులర్గా వింటున్నాము చూస్తున్నాము దీనికి కారణాలంతా నాన్న అంటే స్త్రీ పురుషుల ఎప్పుడైతే తమ కుటుంబంలో ఉండే సబ్ స్త్రీ గాని పురుషుడు కానీ తనలో ఉండే లోపాలు ప్రతి స్త్రీ పురుషుడు సాటిస్ఫాక్షన్ కావడానికి ప్రయత్నిస్తారు స్త్రీలో స్త్రీత్వం తగ్గిపోయి పురుషుడిలో పురుషతత్వం తగ్గిపోయినప్పుడు మేల్ ఫీమేల్ ఈక్వల్ చేసుకోవడానికి కొన్ని టెక్నిక్స్ ఇచ్చారు పూర్వీకులు అంటే పురుషుడిలో స్త్రీతత్వం తగ్గ పురుషతత్వం తగ్గిపోయి స్త్రీతత్వం పెరిగి అంటే అతను ఆడవాళ్ళలా ప్రవర్తిస్తుంటే మొగతనం లేకుండా ఉండడం జరుగుతుంది అది కొంచెం ఫిఫ్టీ తగ్గిపోతుంది అది పుట్టుకతోటేనన్నా రాకపోవచ్చు డిఎన్ఈ రాకపోవచ్చు లేకపోతే వ్యక్తిగతంగా ఆ వ్యక్తి జీవితంలోనన్నా జరుగుండొచ్చు స్త్రీ కూడా అంతే తన స్త్రీతత్వంతో పాటు పురుషతత్వం ఎక్కువ ఉంటుంది స్త్రీతత్వం తక్కువ ఉంటుంది స్త్రీకి పురుషుడికి స్త్రీతత్వం పురుషత్వం లా ఆఫ్ జెండర్ నియమాల్లో పన్నెండో లా ఇది ఈక్వల్ గా ఉన్నవాళ్ళు ఈ ట్వెల్త్ లా ఏదైతే ఉందో విశ్వ నియమాల ప్రకారము స్త్రీ పురుషలా ఆఫ్ జెండర్ ఏదైతే ఉందో దాని ద్వారా ఏమవుతుంది ఇద్దరు ఈక్వల్గా ఉండి గొడవలు జరగవు ఏం జరుగుతోంది ప్రతిదీ ఇల్లీగల్ గా జరుగుతుంది అంటే శాస్త్రబద్ధంగా ఉండాల్సినటువంటి వ్యవహారము శాస్త్రబద్ధంగా ఉండకుండా అశాస్త్రీయ వ్యవహారంలోకి మనం వెళ్ళిపోతున్నాం ఎవరు నచ్చితే ఆ అమ్మాయి వెళ్ళిపోవడం ఆ అమ్మాయి ఆరవ తరగతి పిల్లగాడిని చూసి అదేదో పదవ తరగతి పిల్లగాడిని చూసి ఆ ఆంటీలు ఎవరో ఆ పిల్లగాడిని తీసేసుకొని పోవడము ఆ పిల్లగాడిని కూడా యోమయంగా తనకేం తెలియని ఇవన్నీ అంటే సెక్స్ అనేది ఒక ఇంపార్టెంటే అనుకుంటున్నారు కానీ దాని ఆంతర్య రహస్యాలు తెలియకపోవడం సెక్స్ అనేది ఉట్టిగా సాటిస్ఫాక్షన్ కలిగి జరుగుతున్నటువంటి వ్యవహారం కాదు ఇది సృష్టి రహస్యం సృష్టి జరగడానికి కొన్ని నియమబద్ధమైనటువంటి క్రమబద్ధమైనటువంటి పద్ధతులను మనకు పెట్టారు ఆ పద్ధతులన్నీ మన అందరికీ ఎందుకు తెలియటం లేదు ఈ విశ్వంలో టువెల్వ్ లాస్ ఉన్నాయి ఆ టువెల్ లాస్ను మిస్ అయిపోయినా మనం భారతీయ తత్వంలో మనం ఈ పన్నెండు సూత్రాలు మిస్ అయిపోవడం మూలంగా ఏం చేస్తున్నాము మనము చేసేది ఏదైతే ఉందో ఇంకొకళ్ళకి తెలుసా తెలియట్లేదు అనుకుంటున్నాం అనుకొని తప్పు చేస్తున్నారు ఇంట్లో వాళ్ళు ఇప్పుడు జరుగుతున్నట్టు కొన్ని ఏదో మనకు ఒకటి రెండు పేపర్లు వచ్చి వాళ్ళ అత్త అల్లుడు ఎంబడిపోయింది ఎనిమిదో తరగతి పిలగాడు ఆంటీని వేసుకొని పోయినాడు అల్లుడిని అత్త తీసుకొని పోయింది అనేది ఒకటి రెండే తెలిసినాయి ఇంకా ఎక్కువ జరుగుతుండొచ్చు కదా ఏమ్మా ఎక్కువ జరుగుతుండొచ్చు కదా అవన్నీ మన దృష్టికి విడియా దృష్టికి రాక రాని ఉంటాయి కదా మీరేమనుకుంటున్నాడు ఒక వ్యక్తి నేనే ఉన్నాను తప్పు చేశాను ఏదో తప్పు చేశాను నాన్న ఎవరు చూడలేదు కదా అని అనుకున్నాను కానీ ఇక్కడ ఉండే ఆజ్ఞా చక్రం అనేది ఇక్కడ చక్రాలు భూతాలు కావే బాబు ఆ రోజు ప్లేవే మెథడ్ లో ఆ సంస్కృతంలో ఆ పేరు పెట్టారు ఇక్కడ ఒకటి ఎనర్జీ పాయింట్ ఉంటుంది దీన్ని వాళ్ళు ఆత్మ అన్నారు ఇది ఏంది ఐసియో అని ప్రతిదీ చూసి రికార్డ్ చేస్తుంది సెల్ఫోన్ ఇప్పుడు నువ్వు ఫోన్ దగ్గర పెట్టుకున్నావు నాన్న నువ్వు చెవుల జూకాలను చూస్తూ పోతున్నావు అన్ని జూకాలే సంబంధించినవి వస్తాయి నువ్వు చీరలు చూస్తున్నావు చీరలు షాపింగే వస్తుంది నారా అంటే అమ్మమ్మ చూస్తుంది పప్పులు ఉప్పులు చెంతపండు పప్పులు ఉప్పులు చింతపండు వస్తుంది లేదో కానీ ఆధ్యాత్మికత చూస్తుంది ఆధ్యాత్మిక సంబంధించినవి వస్తున్నాయి ఒకడు ఉద్యోగం గురించి చూస్తున్నాడు ఉద్యోగం గురించే వస్తుంది ఎలా వస్తుంది నీ మనసు తెలుసుకొని ఇవాళ సెల్ ఫోన్ కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ కూడా మన మెమొరీని అది రిసీవ్ మనకి మనకేది కావాలో అది మన ఇంట్లో ఉన్న అమ్మా నాన్నకు మనకేం ఫేవరో తెలియట్లేదు మనం చేతుల్లో ఫోన్ పూర్తిగా తెలిసిపోతుంది కదా బంగారు తల్లి ఏం కావాలో తెలిసిపోతుంది దానికి అది అంత బాగా చేస్తోంది మరికి సెల్స్ సెక్స్లో సాటిస్ఫాక్షన్ కలగలేదు ఇల్లీగల్ సాటిస్ఫాక్షన్ పెట్టుకున్నాడు ఇల్లీగల్ కాంటాక్ట్ పెట్టుకున్నాడు ఎప్పుడైతే ఒక వ్యక్తి ఇల్లీగల్ కాంటాక్ట్ పెట్టుకుంటాడో భయంగానే కలుగుతుంది గాని నిర్భయంగా చేయడు కదా ఒక స్త్రీ గాని ఒక పురుషుడు గాని ఒక ఇల్లీగల్ కాంటాక్ట్ చేయగానే భయంతో తప్పుతోటి ఎవరు చూడకుండా దాచుకొని చేస్తాడు ఐసీయు అనేది ఇక్కడ ఉన్న మన చెప్పు చూసి కట్ చేసేస్తుంది ఇక ప్రతి వాళ్ళు భయపడతారు అంటే శారీరకమైన కోరికలు ఎప్పుడైతే మనిషిలో ఒక ఒక చెడు వైపు మన మనసును మళ్ళించినప్పుడు అది బ్యాడ్గా బ్యాడ్ కర్మగా ఇక్కడ రికార్డ్ అయిపోతుంది అది ఎప్పుడైతే బ్యాడ్ కర్మగా ఐసియు అనేది ఇక్కడ చూస్తుంది ప్రతిదీ రికార్డ్ చేస్తుంది ఎప్పుడైతే నువ్వు ఇల్లీగల్ కాంటాక్ట్స్ తో నువ్వు వెళ్ళావో ఏమ్మా నువ్వు వెళ్ళావో దానివల్ల నువ్వు ఇంకొకళ్ళకు హామ్ చేసావు వాళ్ళ ఫ్యామిలీని హింసించావా నీ ఫ్యామిలీకి బాధ కలిగించావా శారీరకంగా ఒక క్షణం సుఖం పడ్డావు అని అనుకుంటున్నావు దాని పరిణామాలు మాత్రం చాలా గొప్ప ఎక్కువగా ఉంటాయి కదా ఒక తో చేసిన పొరపాటుతో ఏదో పాత సినిమాలు చాలా చూపుతా రాత్రి ఎవరో తన భార్య అనుకోని కలుస్తాడు ఆమె ఎప్పుడో పెళ్ళామవుతుంది అని పెద్ద పెద్ద కథలు చూస్తాం కదా ఆ కథల్లాగా కూడా మీరు ఊహించుకోండి పోని ఒక చిన్న సంఘటన నేను ఆమెను సెక్స్ ద్వారా సుఖపెట్టినా లేదు ఈ అబ్బాయి ద్వారా సెక్స్ ద్వారా సుఖపడ్డా ఒక నిమిషం కోరిక ఒక సెకండ్ కోరికని దాని పరిణామాల నుంచి వచ్చినటువంటి సంఘటనలు ఏవైతే ఉంటాయో అవి ఎంతమందిని బాధ పెడతాయో అంత బాధను నువ్వు తిరిగి పొందితే తప్ప నీకు జన్మ సాఫల్యం జరగదు ఓకే ఇంతే ఒక అమ్మాయి ఒక అమ్మాయిని నీవు ఇష్టపడ్డావు ఒక అమ్మాయిని నీవు ఇష్టపడ్డావు ఆమెకు పెళ్ళయింది పిల్లలు ఉన్నారు అయితే పెళ్ళయి ఉన్న పిల్ల ఉన్న పెళ్ళాన్ని ఇడిచిపెట్టి దీని దగ్గరికి వచ్చావు దాని మొగుడు బాధపడతాడు దాని అత్తమామను బాధపడతారు దాని సంసారం అంతా చిన్న భిన్నమౌ ఇక్కడ నీ భార్య నీ పిల్లలు నీ కోసం తప్పించిపోతున్నా నువ్వు ప్రేమ ఇవ్వలేవు కదా ఆమె వైపు మొగ్గావు కదా అంటే నీ నీ సంసారాన్ని వదిలిపెట్టి నీ నీ నీలో ఉన్నటువంటి ఎనర్జీని ఏదైతే ఆ అమ్మాయి కోసం తప్పించి నువ్వు అమ్మాయి చుట్టూ తిరుగుతూ ఆ అమ్మాయి అవసరాలను తీరుస్తూ నువ్వు వెళ్ళిపోతున్నావు ఇది నీ బాధ్యత ఏమిటిది నీ భార్య నీ పిల్లలకు నీ ఎనర్జీని ఉపయోగించాలి అది నీ ధర్మం ఎందుకు ఆమె నువ్వు పెళ్లి చేసుకొని తీసుకొచ్చావు కాబట్టి ఆమె ఏంటి కోడలుగా వచ్చింది కాబట్టి కానీ ఆమె ఆమె మనసును నువ్వు ఎంత కష్టపెడుతున్నావు లేదు ఒక కోడలే ఉంది ఇల్లీగల్ కాంటాక్ట్స్ పెట్టుకుంది కూడలే ఉంది అతని భర్త భర్తకు తెలియకుండా వేరే ఇల్లీగల్ కాంటాక్ట్ పెట్టుకుంది ఈనా బాధపడుతున్నాడు పెళ్ళాం నా దగ్గరకు వస్తులేదు ఏదో అనుమానం పడుతున్నాడు రోజు ఈయన బాధపడుతున్నాడు చెప్పుకోలేకపోతున్నాడు ఇంట్లో రోజంతా గొడవలు జరుగుతున్నాయి సంసారం చిన్న భిన్నం అయిపోతా ఉంది ఆ అమ్మాయి బయట నేను చెప్పలేదు తెలియదు అనుకుని వీళ్ళిద్దరి మధ్యలే ఉంది కానీ చిటికి మాటికి దెబ్బలాడుకోవడం అదో పెద్ద గొడవలు జరగడం ఏం జరుగుతుందో ఇద్దరు ఈమె చెప్పదో ఆమె చెప్పదు ఇద్దరు చెప్పరు గొడవలు మాత్రం జరుగుతూ పోతుంది సంపాదన లేదని చెప్తారు కొంతమంది అతనికి మొగతనం లేదని ఒక చెప్పుకోండి అదే దానికి వేరే కాంట అంటే ఏవో మాటలు చెప్పినంత మాత్రాన అసలు రహస్యం ఐసియూ రికార్డ్ చేసి పెడుతుంది అబద్ధం ఎప్పుడైతే నువ్వు చెప్తావో నీ కమ్యూనికేషన్ స్కిల్స్ దెబ్బతింటాయి ఎప్పుడైతే నీవు అబద్ధం చెప్పి ఒక నీవు చేయాల్సిన ధర్మాన్ని నువ్వు చెయ్యవో నీ మూలాధార చక్రం క్లోజ్ అయిపోతుంది పైల్స్ ప్రాబ్లం వస్తుంది సొంత మిల్లు రాదు స్థిర నిర్ణయ శక్తి ఉండదు ఆ మూలాధార చక్రం పనిచేయకపోతే ఏ చక్రాలు కూడా మీకు పనిచేయవు అది ఈ జన్మలోనే ఇప్పుడే జరుగుతుంది ఎప్పుడైతే నువ్వు పాపం చేసావో ఆ పాపం నీవు నివృత్తి అయ్యేదాకా ఒక మనిషిని ఇక్కడ ఆడనో మగనో కష్టపెట్టావురా అత్తనో మామనో ఇంటి వాడినో ఇంటి పక్క వాడినో హామ్ చేసావు అంత బాధ ఆ వ్యక్తి ఒక కుక్కని హింసించావు ఒక మేకను హింసించావు ఒక చిన్న పక్షిని హింసించావు ఏదైనా నువ్వు చెయ్యకూడని పనిని నువ్వు చేస్తే రోడ్డు మీద పోయే కుక్కను కొట్టావు ఆ కుక్క బాధపడుతూ బాధపడుతూ వెళ్ళిపోయిన తర్వాత అంత బాధ నువ్వు ఇంకెవరితోటో పడితే గానీ నీ జన్మ సాఫలి జరగదు అదే విశ్వ విశ్వ రహస్యాలు కాబట్టి నాన్న మనం చేసే ప్రతిది కూడా ప్రతి పని కూడా నియమ నిబద్ధంగా శాస్త్రబద్ధంగా ఏదైతే ఉందో అదే చేయాలి ఇల్లీగల్ కాంటాక్ట్స్తో నేను చేశాను ఇంకొకళ్ళకు తెలియదు అంటే నీ ఆత్మనే నీకు నీ అంతరాత్మను అడుగు అంటారు పెద్దవాళ్ళు నీ అంతరాత్మను అడుగు తెలిసిపోతుంది అంటారు కాబట్టి ఏదైతే నువ్వు చేసిన భయం నీలో ఉందో ఆ భయం నిన్ను చచ్చిపోయేంతవరకు వేధిస్తూనే పోతుంటుంది కొన్ని చక్రాలు క్లోజ్ అయిపోతాయి క్యాన్సర్ వస్తుంది టీబీ వస్తుంది ఆస్తులు పోతాయి నీవు ఎంత కష్టపెట్టావో అంత కష్టం నీవు అనుభవిస్తే కానీ ఎన్ని కోట్ల రూపాయల ఆస్తులున్నా ఒక ముద్ద కూడా నోట్లకు పోదు ఆ డైజెషన్ కెపాసిటీ కూడా కాదు అలా రకరకాల క్యాన్సర్ రావడానికి టీబీ రావడానికి యాక్సిడెంట్స్ కావడానికి ఇవన్నీ కారణాలు ఇల్లీగల్ కారణాలు కాబట్టి శాస్త్రబద్ధంగా ధర్మబద్ధంగా నీవు ఎవరితో ఉండాలో వాళ్ళతో ఉండాలి వాళ్ళతో ఇష్టం లేకపోతే శాస్త్రబద్ధంగా నువ్వు విడిపోవచ్చు ఇంకొకళ్ళని వివాహం చేసుకోవచ్చు ధర్మబద్ధంగా నువ్వు చేసుకోనికేం తప్పు లేదు అతను నిడిచిపెట్టి ఇంకొకళ్ళని చేసుకో తప్పేమీ కాదు ఒకరిని వల్ల హామ్ జరుగుతుంది భార్య వల్లనో భర్త వల్లనో కష్టం కలిగింది ఇంకో పెళ్లి చేసుకోండి కానీ ఇల్లీగల్ కాంటాక్ట్స్ ఈస్ రాంగ్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్